కాబట్టి ఈరోజు చంద్రబాబు నేను అడుగుతా ఉన్నా ఈ దొంగల నేను అడుగుతా ఉన్నా సేడిస్ట్ అంటే ఎవరు అని సేడిజం అంటే ఏమిటి అని ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు నేను అడుగుతా ఉన్నా అయ్యా చంద్రబాబు సేడిస్ట్ అంటే ఎవరు అని సేడిజం అంటే ఏమిటి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా ఒకరికి మంచి జరుగుతూ ఉంటే చూడలేని వాడు సేడిస్టు అంటే పేదవాడు పెద్దవాడు అవుతా ఉంటే ఓర్వలేని వాడు సేడిస్తూ అంటే పేదలకు ఇల్లు కట్టించడం కోసం ప్రభుత్వం స్థలాలు పేదలకు ఇస్తూ ఉంటే ఆ స్థలాలను అడ్డుకునేందుకు కోర్టుకు వెళ్ళి మరీ అడ్డుకునేవాడుని సేడిస్తూ అంటారు వ్యవసాయం దండగా అని మాట్లాడిన మనిషిని సేడిస్తూ అంటారు రైతులకు ఉచితంగా విద్యుత్ ఇస్తే ఆ కరెంటు తీగలపై బట్టలారేసుకోవాల్సిన పరిస్థితే ఉంటుంది దాని అని రైతులను వెటకారం చేసిన మాటలు సేడిస్తూ అంటే సేడిస్తూకు అర్థం తాను ముఖ్యమంత్రి స్థానంలో ఉంటూ తానే అలా మాట్లాడితే ఆ ఎస్సీలను ఆ బీసీలను ఆ ఎస్టీలను ఆ మైనారిటీలను కించపరుస్తూ తానే మాట్లాడితే గ్రామాల్లో వాళ్ళ పరిస్థితి ఏమిటి అని కూడా ఆలోచన చేయకుండా దళితులుగా పుట్టాలని ఎవరైనా కోరుకుంటారా అని ఆ ఎస్సీలను అవమానించిన చంద్రబాబు దీనిని సేడిస్తూ అంటారు అవునా కాదా అవునా కాదా అవునా కాదా అవునా కాదా మంచి జరిగిస్తూ పేదలకు మంచి జరిగిస్తూ ప్రభుత్వ బడులలో ఇంగ్లీష్ మీడియం పెడుతుంటే అడ్డుకునే అక్కసు వెలుగక్కిన బాబు ఇంతకన్నా పెద్ద సేటిస్తూ ప్రజాస్వామ్య చరిత్రలో ఎవరైనా ఉంటారా అని అడుగుతా ఉన్నాను పేదలకు అందిస్తా ఉన్న డీబీటీలో అంటే నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కుతున్నాడు నేరుగా నా కచెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా డబ్బులు వెళ్ళిపోతా ఉన్నాయి నేరుగా మీ బిడ్డ అందించే ఈ స్కీముల వల్ల పేదలకు మంచి జరుగుతా ఉంది అని తెలిసినా కూడా ఆ పేదలకు మంచి జరగకూడదు అని రాష్ట్రం శ్రీలంక అయిపోతుంది జగన్ మాదిరి బటలు నొక్కితే అని చెప్పి దేశమంతా దిక్కుమారిన ప్రచారం చేసిన బాబు నిన్ను సేటిస్త ఇక ఏమనాలి అని చెప్పి సందర్భంగా అడుగుతా ఉన్నాను చంద్రబాబును గొప్ప సేవా బాబంతో ఇంటింటికి ప్రభుత్వ పథకాలను చేరవేస్తా ఉన్న వాలంటీర్లను చేర చేస్తా ఉన్న వాలంటీర్లను కించపరుస్తూ మూటలు మోసే వాళ్ళని ఇంట్లో మగవాళ్ళు లేనప్పుడు తలుపులు కొడుతున్నారని ఆంబోతుల్లా పడుతున్నారని ఇళ్లలో చొరబడుతున్నారని అమ్మాయిలు ట్రాఫికింగ్ చేయిస్తున్నారని సేవ చేస్తున్న వారి మీద నీచంగా మాట్లాడిన నువ్వు నీ గ్యాంగు అంత సేడిస్టులు కాకపోతే మరి ఏమున అడుగుతా ఉన్నానో ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మన ప్రభుత్వం వల్ల మన ప్రభుత్వం వల్ల తనకు మేలు జరిగింది అని చెప్పినందుకు మన ప్రభుత్వం వల్ల తనకు మేలు జరిగింది అని చెప్పినందుకు నా చెల్లెమ్మను గీతాంజలిని నా చెల్లెమ్మను గీతాంజలిని బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన చెల్లెమ్మ గీతాంజలిని మన ప్రభుత్వం వల్ల తనకు మంచి జరిగింది అని తాను చెప్పిన ఒకే ఒక్క పాపం తాను చెప్పిందని సోషల్ మీడియాలో అది వచ్చిందని ఆ సోషల్ మీడియాలో సైకోలతో వేధించి వేద శాటిస్తూ ఈ రాష్ట్రంలో ఎవడైనా ఉంటాడా చంద్రబాబు అడుగుతా ఉన్నాను ఇలా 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 మన ప్ర ఇంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఇలాంటి మరి ఇలాంటి వ్యక్తి ఇంతటి దారుణమైన వ్యక్తి పద్నాలుగేళ్ళు సీఎంగా చేసి కూడా తన పేరు చెబితే ఒక్కటంటే ఒక్క మంచి కూడా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ కూడా ఇలా ఎలా ఇలా ఎలా ఎలా రెండు జరిగినా ఇలా చంద్రబాబు పేరు చెబితే ఒక్కటంటే ఒక స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నా ఇలా ఇలా పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత తన పేరు చెబితే ఒక్కటంటే ఒక మంచి కాని ఒకటంటే ఒక స్కీమ్ కాని పేదలకు గుర్తు గుర్తుకొచ్చే పరిస్థితే లేని ఈ బాబు ఈ చంద్రబాబు ఈ చంద్రబాబు మనకు ప్రత్యర్థి మరో వంక మరో వంక మరో వంక మీ బిడ్డ ఉన్నాడు గ్రామ గ్రామానికి గ్రామ గ్రామానికి నగరానికి రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రాంతానికి ఇంటింటికి మనిషి మనిషికి అన్ని సామాజిక వర్గాలకు రైతన్నలకు వృత్తి వర్గాలకు పిల్లలకు అక్క చెల్లెమ్మలకు అవ్వ తాతలకు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా చేసిన మంచిని ప్రతి ఇంటికి చూపించి ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క చెల్లెమ్మ నేరుగా నా అక్క కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం ఇంత డబ్బు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించిన మీ బిడ్డ మేనిఫెస్టోలో ఎవరైనా కూడా గతంలో చూసిన పరిస్థితులు ఏమిటి అని అంటే ఎన్నికలప్పుడు మేనిఫెస్టో చెప్తారు ఎన్నికలప్పుడు రంగురంగుల ఆశలు కల్పిస్తారు ఆ తర్వాత ఎన్నికలప్పుడు ఎన్నికలు అయిపోయిన వెంటనే పుట్టులో వేస్తా ఉన్న సంస్కృతిని మార్చి ఆ మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్గా గా ఆ తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేసి చూపించి మనం ఇవాళ ఎన్నికలకు వెళ్తా ఉన్నాము సిద్ధం సిద్ధం అని చెప్పి